కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఏలేశ్వరం మండల సిపిఎం నాయకులు పాకలపాటి సోమరాజు, సిఐటియు నాయకులు పిల్లా రాంబాబు ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు వందవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏలేశ్వరంలో వైఆర్సీలో ఉన్నటువంటి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా ఏలేశ్వరం మండలం భద్రవరం గ్రామంలో రామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పాకలపాటి సోమరాజు మరియు పిల్లా రాంబాబు మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరుగులు పెట్టించిన ఘనత అల్లూరి సీతారామరాజు కొనియాడారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అల్లూరి అడుగుజాడల్లో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాకలపాటి సోమరాజు, పిల్లా రాంబాబు, వేమగిరి దొంగబాబు, రౌతు సత్యనారాయణ, విలుగంట తాత, పెద్దపాటి గుర్రయ్యమ్మ, రాజులమ్మ, అచ్చియమ్మ, దమరసింగ్ రాఘవ, బేరా శివ, పల్లా వెంకటలక్ష్మి, సుశీలమ్మ, అంజూరి మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
రామరాజు బొమ్మ పెట్టడం కారణం మరి పొన్నాడ బాలయ్య గారు మరి యాభై సంవత్సరాలు ఎర్ర జెండా పట్టుకుని పోరాడిన వ్యక్తి మరి పొన్నాడ బాలయ్య గారు. ఆయన ఆశీస్సులతో ఆయన కోరిక ఏంటంటే ఈవేళ ఇక్కడ అవుతుంది అల్లూరి సీతారామరాజు గారు మరి ఈవేళ వర్ధంతి. జననం పద్దెనిమిది వందల తొంభై ఏడులో జులై నాలుగున విశాఖ జిల్లాలో పాండుగిరి గ్రామంలో జన్మించడం జరిగింది. మరణం పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున మరణించడం జరిగింది. ఈయన వయసు ఇరవై ఏడు సంవత్సరాలు కావస్తుంది. మరి పోరాటం ఏరుమరం పొందారు. ఈయన తల్లిదండ్రులు కూడా వెంకట్రావు, వెంకటరాజు, సూర్యనారాయణవతి తల్లి. మరి అటువంటిది ఈవేళ మరి సీతారామరాజు గురించి కూడా పెద్దలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా మరి తెలుసున్నదే. మరి అటువంటిది గిరిజనులు గ్రామాల్లో ఎక్కడ పేదవాడు ఉంటే అక్కడ పేదవాడి గురించి పోరాడిన వ్యక్తి ఈవేళ అల్లూరి సీతారామరాజు అని కూడా ఈవేళ ఆయన ఒక పేరు సంపాదించుకోవడం జరిగింది. అటువంటి మహానుభావుడు ఎన్నో పోరాటాలు చేసి బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి ఈవేళ గిరిజనులు అవ్వచ్చు, మధ్య తరగతి వాళ్ళు అవ్వచ్చు, పేదోళ్ళు అవ్వచ్చు, పోరాడి ఈవేళ అటువంటి వ్యక్తి మంచి పేరు తెచ్చుకుని చిన్న వయసులోనే ఆయన ఈవేళ మరణించడం జరిగింది. అటువంటి అల్లూరి సీతారామరాజు ఈవేళ వర్ధంతి ప్రతి చోట కూడా ఆయన గురించి ప్రతి తెలుసున్న వాళ్ళు కూడా పూలమాలలు ఇలా ఆవిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే మరి అల్లూరి సీతారామరాజు అంటే అందరికీ ఇరవై సంవత్సరాలకే సరి ఇరవై ఐదు సంవత్సరాలకే ఇరవై ఏడు సంవత్సరాలకే చనిపోవడం జరిగింది, వీరమరణం చేయడం జరిగింది. అటువంటి మహానుభావుడు మరి అప్పుడు బెదిరించి అయినా పోరాడి అడ్డు దగ్గర కేసులు అవ్వచ్చు, మరి ఇలాగా నాలుగైదు కేసులు ఒకే టైంలో కొట్టడం జరిగిందంటే ఆయన ఎంత మహానుభావుడు అన్నది కూడా మనం ఇవాళ చెప్పుకోవాల్సిన విషయం. మరి ఈవేళ గిరిజనుల గురించి పోరాడి ఈవేళ గిరిజనుల హక్కుల గురించి సాధించిన మహానుభావుడు ఈవేళ అల్లూరి సీతారామరాజు మరి ఇరవై ఏడు సంవత్సరాల్లో చనిపోయాడంటే అటువంటిది ఇవాళ సీతారామరాజు మరి ఒక సీతారామరాజు చచ్చిపోతే వందలాది సీతారామరాజులు పుట్టుకొస్తాడని కూడా ఆ వేళ ఆ సీతారామరాజు కూడా చెప్పడం జరిగింది. మరి అటువంటి మహానుభావుడి గురించి మనం కనీసం ఒక గంట సహకరించి ఆయన పూలమాల మనం సహకరించాలని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు అమరహే అమరహే, సీతారామరాజు అమరహే అమరహే,
అగ్రహారం ప్రజానీకానికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి కార్మికులకి, వీళ్ళందరికీ అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున విశాఖ జిల్లా పాండ్రంకి గ్రామంలో జన్మించారు. అయితే బ్రిటిష్ వాళ్ళని విప్లవం అనే చైతన్యం తీసుకొచ్చి గిరిజనుల్లో విప్లవానికి నాంది పలికారు. ఈయన ఈయన విప్లవ పోరాటాల్లో మంచి యోధుడు. ఆ, అగ్గిపిడిగా అల్లూరి సీతారామరాజు అనే బిరుదు పొందారు. ఈయన ఆయుధాల కోసం ఆ రోజుల్లో కేడీపేట, అలాగే రాజవొమ్మంగి స్టేషన్ల మీద దాడి చేసి ఆయుధాలు సమకూర్చుకుని గిరిజనుల్లో చైతన్యం రాబట్టి ఆ పోరాటాల ద్వారా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి స్వాతంత్రం సాధించడానికి కారణమయ్యారు. ఈయన చనిపోయిన తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాలకి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్రం రావడం జరిగింది. ఈయన స్ఫూర్తితోటి మనం ఈయన ప్రతి సంవత్సరం మే ఏడో తారీఖుని ఈయన్ని మనం స్మరించుకుంటూ, ఈయన అడుగుజాడల్లో నడుచుకుంటూ, ఈయన యొక్క పోరాటాలని మనం స్ఫూర్తిగా తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద, అలాగే కార్మిక హక్కుల కోసం, అలాగే ప్రజల యొక్క హక్కుల కోసం పోరాటం ఈయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈయన ఆశయాల్లో కొనసాగాలని ఈ సందర్భంగా సిఐటి సందర్భంగా నేను జనాలకి పిలిపిస్తున్నాను. సీతారామరాజు అమర్ రహే, అమర్ రహే, సీతారామరాజు ఆశయాలు.
అమరహే అమరహే.